బుడమేరు ముంపు అనేది విజయవాడ ప్రజలకు ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని మిగిల్చడంలో కర్త, కర్మ, క్రియ మొత్తం చంద్రబాబు సర్కారే అని చెప్పి వైఫల్యం చుట్టూ వాళ్ళ చుట్టూనే వైఫై లాగా తిరిగింది ఆ ఎపిసోడ్లో. చెప్పా పెట్టకుండా గేట్లు ఎత్తేసి వాళ్ళని ముంచేసి మనుషులు కొట్టకపోయారు, ఆస్తులు కొట్టకపోయాయి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, జీవాలు కొట్టకపోయాయి, జీవితాలే కొట్టకపోయాయి అనుకోండి. అయితే అక్కడ ఆ వైఫల్యాన్ని తప్పించుకోవడం కోసం వీళ్ళు జేసీబీలు ఎక్కారు, పడవలు ఎక్కారు, ప్యాంట్లు మోకాళ్ళ వరకు నడిచారు, రకరకాల ఎత్తుగడలు వేశారు. సరే, పక్కనే వాళ్ళ ఆస్థానంలో ఒక నటుడిని పెట్టుకొని ఆ నటుడిని అందులో రంగప్రవేశం చేయించకుండా వీళ్ళే నటించుకుంటూ వెళ్ళారు బ్రహ్మాండంగా. అయితే ఆ తర్వాత బురద వరద తగ్గిన తర్వాత వాళ్ళకు సాయం అందించాల్సిన దగ్గర సరే సాయం అందించాలి వాళ్ళకు, దాతలందరూ వచ్చి ఆదుకోండి అని క్యూఆర్ కోడ్లు పెట్టారు, బ్యాంక్ అకౌంట్లో రిలీజ్ చేశారు. సాక్షాత్ ఈ పని ముఖ్యమంత్రి గారే చెప్పేశారు, రండి రండి ఆదుకోండి, సాయం చేయండి, సాయం చేయండి అని. చాలామంది సాయం చేశారు, చాలామంది సాయం చేశారు. అయితే ఈ సాయం చేసే దగ్గర కూడా దాతలు చేసే సాయాన్ని టీడీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మనుషులు కొట్టేశారని ఎమ్మెల్యే ఆఫీసుల చుట్టూ తిరిగారు, ఆ సాయాన్ని వీళ్ళు దోచేసుకున్నారు అని. ఆ సాయం కొందరు టీడీపీ కార్యకర్తలకే చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే ఆఫీసుల చుట్టూ తిరిగారు. మాకేం సాయం చేయట్లేదు, ఎవరికి చేస్తున్నారు అని రోడ్లు ఎక్కారు. చివరికి మాకు సాయం చేయండి అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు లాఠీలు తీసుకొని ముడ్డెంత పగిలిపోయేటట్లు కొట్టారు వెంబడించి. ఒకవైపు వాళ్ళకు సాయం చేయట్లేదు, వాళ్లకు అందాల్సిన సాయాన్ని వీళ్ళు పక్కదారి పట్టించేస్తున్నారు అని చెప్పి అంత విమర్శలు వస్తూ ఉంటే, ఇప్పుడు మరో దారుణమైన విమర్శ ఏంటి అంటే, ఈ వరద బాధితులకు సాయం రూపంలో కూడా సర్కార్ పెద్దలు దోపిడీకి పాల్పడ్డారు అని నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దానికి వాళ్ళు రెఫరెన్స్గా చూపిస్తూ ఉన్నారు అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, క్యాండిల్స్, అగ్గిపెట్టెలు ఉంటాయి కదా, దానికోసం ఇరవై దానికోసం ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము అని సర్కార్ ఏవో రిలీజ్ చేస్తారు, సర్కార్ లెక్కలట. మరి చంద్రబాబు సర్కార్ దీని మీద క్లారిటీ ఇవ్వాలి. నిజమేనా? ఇరవై మూడు కోట్ల రూపాయలు అగ్గిపెట్టెలకు క్యాండిల్స్కి పెట్టారా? ఇది నిజమైతే సర్కార్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. వాళ్ళు చెబుతున్న లెక్కల ప్రకారమే బాధితులు ఐదున్నర లక్షల మంది, ఆరు లక్షల మంది, సరే రౌండ్ ఫిగర్ ఆరు లక్షల మంది వేసుకోండి, ఆరు లక్షల మంది వేసుకోండి. అరే నీ పాసుగుల ఇంటికి ముగ్గురిని వేసుకో, రెండు లక్షల కుటుంబాలు అంతేనా? రెండు లక్షల కుటుంబాలు, ఒక క్యాండిల్ ఐదు రూపాయలు ఉంటుంది, ఒక అగ్గిపెట్టె ఐదు రూపాయలు ఉంటుందా? ఎన్ని అగ్గిపెట్టెలు ఎన్ని క్యాండిల్ ఇస్తే రెండు మూడు కోట్లు అవుతుంది స్వామి? ఇరవై మూడు కోట్ల కదా పక్కన పెట్టండి. రెండు లక్షల కుటుంబాలు తీసుకున్నా అది మనం ఇంకా మొహమాట పడి ఎక్కువ కుటుంబాలు వేసాం. ఎన్ని క్యాండిల్స్ ఎన్ని అగ్గిపెట్టెలు ఇస్తే ఇరవై మూడు కోట్లు అవుతుంది.
అగ్గిపెట్టెలకు క్యాండిల్స్కి ఇరవై మూడు కోట్ల రూపాయలు రిలీజ్ అన్నది నిజమే అయితే సర్కారీ అసలు సర్కారు పెద్దలు ఇంతకు మించిన దోపిడీ ఏముంటుంది? యథేచ్ఛగా సాయం చేయాల్సిన దగ్గర, బాధితుల వాళ్ళ జీవితాలు కొట్టకపోయిన దగ్గర, జెన్యున్గా వాళ్లకు సాయం చేయాల్సిన దగ్గర కానీ ఇదేం దోపిడీ సామి? ఇది నిజమైతే, కాకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి ప్రభుత్వం. ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు సైలెంట్ ఉండదు కదా, మౌనం అర్ధాంగీకారం అనుకుంటారు. ఇంత పెద్ద చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. అవును, అది అబద్ధం, నిజమేంటో ప్రభుత్వం చెప్పాలి. చెబితే అప్పుడు మనం అదిగో అది అబద్ధం అంటే నిజం ఇదంటే సర్కారు క్లారిటీ ఇచ్చింది అని చెబుతాం. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అగ్గిపెట్టె సీఎం అగ్గిపెట్టె సీఎం అని హ్యాష్ ట్యాగులు పెడుతున్నారు మాస్టరు. అదేదో అతన్ని ఒక అతను ఉంటాడు అగ్గిపెట్టె మచ్చ అని తంత అంటుంటారు, మేము కామెడీ అని ఆయన అంటారు కదా అగ్గిపెట్టె మచ్చ అని. మరి ఆయన ఇన్స్పిరేషన్ ఏమో అగ్గిపెట్టె సీఎం అని చెప్పి హ్యాష్ ట్యాగ్లే పెడుతున్నారు. మరి ఇంత చర్చ జరుగుతూ ఉంటే వరద బాధితులను అడ్డపెట్టుకొని దోపిడీ చేశారని చెప్పి ఇది ఎట్లా ఇట్లా ఎట్లా అవుతుంది? ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి సర్కారు, ఊరుకుంటే ఎట్లయితుంది? వివరణ ఇవ్వండి ఏం జరిగిందో, ఎందుకు ఎందుకు ఖర్చు అవుతుంది అంత అంత ఖర్చు అయింది అవును అని అన్నారు అనుకోండి, ఇది ఇది ఇంతకు మించి యథేచ్ఛ దోపిడీ. వాళ్ళకి చెందాల్సిందే కానీ వీళ్ళు తినేసినట్లే. ఇంకా అదే జరిగితే అంతకు మించిన మహా పాపం, క్రూరమైన పని ఇంకోటి ఉంటుందా? హట్, పాపం కష్టాల్లో ఉన్న వాళ్ళు తిన్నట్లు తింటారా సార్?